GMR గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కోయిల్ సాగర్ ఆయకట్టుకు సాగునీటిని విడుదల చేసిన ఎమ్మెల్యేలు జి.మధుసూధన్ రెడ్డి, చిట్టెం పర్ణికారెడ్డి. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం కోయిల్ సాగర్ జలాశయం నుండి ఆయకట్టు పంటలకు కుడి ఎడమ కాలువల ద్వారా దేవరకద్ర ఎమ్మెల్యే జి.మధుసూధన్ రెడ్డి, నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి.మధుసూధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని, నేడు రైతులకు సాగునీటిని విడుదల చేయడం జరిగిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రైతును రాజు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
GMR గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై GMR, జై GMR.
Sir sir, కొద్దిగా ఫాస్ట్, కొద్దిగా ఫాస్ట్.
పర్ణికమ్మ గారి నాయకత్వం, పర్ణికమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రతిష్టాత్మకంగా మన ప్రజాప్రభుత్వంలో రైతు సంక్షేమమే ధ్యేయంగా రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా రైతు సంక్షేమాన్ని కోరి రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేసి రైతుకు పంట పెట్టుబడి సాయం అందించిన ఘనత మా ప్రజాప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కోయిల్ సాగర్ ఆయకట్టు కింద ఉన్న రైతులందరూ ఆదుకోవాలని, వాళ్లకు సకాలంలో నీళ్లు అందించి వాళ్ళు పంటలు వేసుకునే విధంగా, సకాలంలో పంటలు వేసుకునే విధంగా ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు నాతో పాటు సహచర శాసనసభ్యులారు సోదరిమణి పర్ణికారెడ్డి గారు, నేను, అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరము ఈరోజు ఇక్కడికి కోయిల్ సాగర్కు ఇచ్చేసి కోయిల్ సాగర్ కింద ఉన్న కుడి ఎడమ కాలువలకు సంబంధించిన నీళ్లను ఇప్పుడే రైతులకు వదలడం జరిగింది. ఎందుకంటే రైతులు ఆల్రెడీ దుకాలు పోసుకున్నారు, ఇంకా నాట్లేసుకున్న సమయం స్టార్ట్ కాలేదు. అయినా కూడా రైతుల కోరిక మేరకు ముందస్తుగా కరిగేట్ల కోసం అని చెప్పేసి నీళ్ళు వదలాలని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడము, మేము తక్షణమే స్పందించి ఈరోజు నీళ్ళు వదలడం జరిగింది. ముందస్తుగా ఈరోజు వర్షాలు కురిసిన విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. పైనుంచి పెద్ద ఎత్తున కర్ణాటక నుంచి వరద వచ్చి ఈరోజు జూరాలకు కూడా పెద్ద ఎత్తున వరద వాటర్ వస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మేము ఒక నెల రోజుల ముందుగానే అక్కడ కోయిల్ సాగర్కు నీళ్లు తీసుకురావాలని చెప్పేసి ఉంద్యాల దగ్గర ఉన్న పంపులను కూడా ఆన్ చేసిన విషయం కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఎప్పటికప్పుడు ప్రణాళికాబద్ధంగా రైతులను ఆదుకోవాలి, రైతులను అన్ని విధాలుగా అండగా ఉండాలి, రైతులను రాజులను చేయాలనే ఆలోచనతోనే ఈరోజు మా ప్రజాప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమంతా పనిచేస్తా ఉన్న.